నమస్తే, welcome to I D T V. మానవ జీవితంలో టీ ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందంటే మార్నింగ్ లేవగానే టీ, ఈవినింగ్ టీ, ఆఫీస్కి వెళ్ళాక కూడా బ్రేక్ టైంలో టీ, తలనొప్పి వస్తే టీ, బాడీ పెయిన్స్ వచ్చినా టీ, మూడు బాగోలేకపోయినా సరే టీ. టీ అనేది మానవ జీవితంలో ఒక భాగం అయిపోయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ టీ ఎక్కడ బాగుంటుంది, ఏ టీ తాగితే చాలా తృప్తిగా ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు. hyderabad లో అంటేనే టీ అంటేనే చాలా ఫేమస్ అని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఇరానీ చాయ్. అంతటి ప్రముఖ పట్టణమైన hyderabad లో ఇక్కడ హోల్సేల్ కి టీ దొరుకుతుంది. అది కూడా చాలా టేస్టీగా చాలా రకాల టీ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటుందండి. ప్రతి ఒక్కరికి చిన్న నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి రీజనబుల్ ప్రైస్ లో హోల్సేల్ ప్రైస్ లో అయితే టీ దొరుకుతుంది. ఇక్కడ టీ ఎందుకు ఇంత ఫేమస్? అసలు ఇక్కడ Moosapet లో ఉన్న వారికైతే ఈ టీ గురించి తెలియని వారు అంటూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ పరివాహక ప్రాంతాలందరూ కూడా వచ్చి ఇక్కడ టీ మాత్రమే తాగుతారు. చూద్దాం, ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ ని కూడా అడిగి తెలుసుకుందాం ఇక్కడ టీ ఎందుకు ఇంత ఫేమస్. నమస్కారం అండి,
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఆ, నమస్తే అమ్మా.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
బోరబండ నుంచి.
లింగంపల్లి నుంచి వస్తాను.
బోరబండ నుంచి వస్తాను.
డైలీ ఎన్ని టైమ్స్ వస్తారు?
ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వస్తాం.
త్రీ ఇయర్స్ నుంచి డైలీ వస్తున్నాం మేడం.
పని మీద వస్తుంటాను, వచ్చినప్పుడల్లా టీ తాగి వెళ్తాయి ఇక్కడ.
మరి సర్వ్ చేసే విధానం కానీ వీళ్ళ నీట్నెస్ కానీ ఎలా ఉందండి?
నీట్నెస్ ఉంది, చాలా ఫ్రెండ్లీ ఉన్నాడు, అందరూ మంచికే కోఆపరేట్ చేస్తాడు.
బాగుందండి, బాగుంది.
బాగుంటుంది,
వాళ్ళది రెస్పాన్స్ సరిగ్గా ఉంది.
సరిగ్గా ఉంది, very Good.
Good, very good, nice.
ఇక్కడ టీ ఇంత ఫేమస్ అవడానికి కేవలం టేస్ట్ ఒకటే అంటారా? కాదు, ఇక్కడ ప్రాసెసింగ్ కూడా చాలా ఫేమస్ అండి. ఒకసారి ఆ ప్రాసెసింగ్ ఏంటో కూడా వెళ్ళి ఒక లుక్ వేద్దామా? పదండి. ఇక్కడ పాలు చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. వీరు ఇక్కడ మొత్తం కూడా హెరిటేజ్ స్టాండర్డ్ మిల్క్స్ అయితే వాడుతున్నారండి. ఇక్కడ అవి చాలా ప్యూర్ గా అయితే మనం చూడవచ్చు అండి. ఇక్కడ మిల్క్ అనేది ఈ ప్రాసెస్ కూడా చాలా చక్కగా నీట్ గా ఉంటుంది. వీళ్ళు వాడే షుగర్ కూడా మధురా షుగర్ అండి. ప్రతి విషయంలో కూడా క్వాలిటీ. మేకింగ్ పద్ధతి చూస్తే ఇక్కడ వీళ్ళు నిప్పుల మీద కాలుస్తారండి. ఇక్కడ వీళ్ళ ప్రాసెస్ వల్ల కూడా టీకి టేస్ట్ రెట్టింపు అవుతుందని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే టీ గ్లాసులను కూడా స్టెరిలైజేషన్ ద్వారా వాళ్ళు స్టెరిలైజ్ చేస్తారండి టీ గ్లాసులని. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ఆల్రెడీ Moosapet లో ఉన్న the best wholesale shop అండి, టీ హోల్సేల్ షాపు. అది ఇక్కడ హోల్సేల్ అయినా కానీ ఇక్కడ నుంచి ఇంకా కస్టమర్స్ అనేది టీ పొడి తీసుకెళ్లి వాళ్ళు కూడా హోల్సేల్ కి అమ్ముకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళు కూడా హోల్సేల్ కి అమ్ముకుంటున్నారు అంటే ఇక్కడ ఎంత బెస్ట్ ప్రైస్ ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి రిటైల్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారండి. ఇక్కడ చూసారా ఎంత స్మెల్ వస్తుందంటే చాలా హాయిగా ఉందండి ఆ సువాసన కన్నా చెప్పచ్చు. చాలా అంటే చాలా ప్యూర్ గా ఉంది. ఇక్కడ ఇంకా ఒక విశిష్టత ఏంటంటే ఎక్కువ మొత్తంలో ఇస్తేనే హోల్సేల్ కి ఇస్తారు కొన్ని చోట్ల.
కానీ ఇక్కడ ఏంటంటే మీరు కేజీలో తీసుకున్నా సరే, అతి తక్కువ మొత్తంలో తీసుకున్నా సరే, ఎంత తీసుకున్నా వీళ్ళు హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు రిటైలర్స్ కూడా. ఇది ఇక్కడి ప్రాముఖ్యత అని చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళు లాభం ఆశించట్లేదండి, ప్రజల సాటిస్ఫాక్షన్ మాత్రమే ఆశిస్తున్నారు. ఈ Hyderabad Tea House లో ఇంత ఫేమస్ టీ ఎలా దొరుకుతుంది, ఇంత చీప్ ధరలకి ఎలా మనకి లభిస్తున్నాయి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు hyderabad tea house యొక్క మేనేజర్. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు బ్రహ్మనాయుడు. మేము టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసాము. ఇది ఫస్ట్ టీ పొడి షాప్ ఓపెన్ చేసాము, తర్వాత టీ స్టాల్ ఓపెన్ చేసాము. ఇది మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, నైట్ టెన్ థర్టీ వరకు ఉంటుంది. Twenty four by seven three sixty five days. ఎప్పుడో పండగలకు తప్ప మిగతా ఎప్పుడు కూడా హాలిడే ఏం, సండే అట్లా హాలిడే ఏమి ఉండదు. మీరు మెనూ చూడండి ఒకసారి. బయట మీకు ఇప్పుడు లెమన్ టీ అంటే ట్వంటీ రూపీస్ ఉంటుంది, కానీ ఇక్కడ మా దగ్గర పన్నెండు రూపాయలు ఉంటుంది. మే మిగతా టీలు కూడా అన్నీ ఈ Darjeeling tea, silver needles, white tea, yellow tea, Japanese matcha green tea, ఇది షుగర్ వాళ్ళు బాగా వాడతారు. తర్వాత ఎల్లో టీ అనేది నర్వస్కు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇవన్నీ కూడా హెల్త్ పర్పస్ టీలు. ఇవన్నీ కంటిన్యూగా మీరు వన్ టు హండ్రెడ్ డేస్ కనుక వాడితే డెఫినెట్గా రిజల్ట్ మీరే చూస్తారు. ప్రైస్లు మీకు ఇక్కడకి బయట వాళ్ళతో పోలిస్తే ప్రైస్ చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఈ సిల్వర్ నీడిల్స్ వైట్ టీ అనేది ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే మేము ఇది చేసాం. అదే మీరు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్కి వెళ్తే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. మేము ఎందుకు ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నామంటే మా ధ్యేయం టీ అమ్మడం కాదు, టీ ఇంట్రడ్యూస్ చేసి బయట ఆ టీ పొడి జనాలకి ఇవ్వటం, జనాలు చేసుకొని జనాలు తాగటం, అది మా మెయిన్ పర్పస్. తర్వాత మాకు ఇక్కడి నుంచి విదేశాలకు కూడా ఈ టీ కొనుక్కొని వెళ్తుంటారు కొంతమంది. అక్కడ ఇష్టపడే వాళ్ళు మాకు పోస్ట్లో అమౌంట్ పంపిస్తే మేము ఇక్కడి నుంచి కొరియర్లో పంపిస్తుంటాం చాలామందికి. ఈ టీ షాపులన్నీ కూడా మొత్తం మీద తీసుకుంటే మీకు hyderabad మొత్తం మీద ఒక ఫోర్ ఫైవ్ షాప్స్ ఉంటాయి, అందులో మాది ఒకటి. ఈ మధ్యన రీసెంట్గా హిందూ పేపర్ వాళ్ళు ఏదో టీ దానికి సంబంధించి సెలెక్ట్ చేశారు. త్రీ షాప్స్ ఏమో సెలెక్ట్ చేస్తారంట, దాంట్లో మాది ఒకటి. తర్వాత టేస్ట్ పరంగా కూడా మా దగ్గర మామూలు టీ, జింజర్ టీ అట్లాంటివి, చాక్లెట్ టీ, తర్వాత ఎలాచీ టీ అట్లాంటివి దొరుకుతాయి. మేము స్టార్టింగ్ చేసినప్పుడు మా టీ మా దగ్గర బయట సిక్స్ సెవెన్ రూపీస్ ఉండేటప్పుడు మా దగ్గర ఫైవ్ రూపీస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు కూడా మీకు బయట టీ పన్నెండు పదిహేను రూపాయలకు తక్కువ ఎక్కడా లేదు, కానీ మా దగ్గర రీజనబుల్గా పది రూపాయలు మాత్రమే ఉంటుంది. ఆ పది రూపాయల్లో కూడా వన్ బై టూ చేస్తారు మా దగ్గర. కానీ మాకు టీ అందరు తాగి వాళ్ళ వాళ్ళ మొహంలో సంతోషమే మాకు ఆనందం. టీ కస్టమర్ ఏంటంటే టీ పొడి ఒకసారి కొన్న తర్వాత నెల వరకు రాడు, కానీ ఇక్కడ అట్లా కాదు. టీకి ఒక్కొక్క కస్టమరు టెన్ టైమ్స్ కూడా తాగే పొజిషన్ ఉంటుంది. అట్లాంటి కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు మౌత్ టాక్ వాళ్ళు వాళ్ళే చెప్తారు, వాళ్ళ దగ్గర టీ బాగుంటుంది, టీ పొడి బాగుంటుంది, అక్కడికే వెళ్దాము అని చెప్పేసి కొంతమంది పక్కింటి వాళ్ళని, వాళ్ళ స్నేహితుల్ని వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇక్కడే కొనిపిస్తారు. సో అదొక మాకు సంతోషం. చూడండి, ఈ డార్జిలింగ్ బ్లాక్ టీ అనేది white peony, golden pekoe, silver needles white tea, yellow tea, చామోలన్ tea, ఇవన్నీ కూడా ప్రైసు ఫైవ్ సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటాయి. కానీ మా దగ్గర ప్రైస్కి బయట ప్రైస్కి థౌజండ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. చాలా తక్కువ మోతాదులో ఇస్తాము. ఎందుకంటే మాకు టీ పొడి అమ్మటం ఇంపార్టెంట్, టీ పొడులు అందరికి ఇంట్రొడ్యూస్ చేయడం ఇంపార్టెంట్. మీరు ఈ గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేసి వీటి బెనిఫిట్స్ ఏంటంటే అన్నీ కూడా ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ ఈ మెనూలో దొరికే టీలన్నీ కూడా మాకు లోపల అవైలబిలిటీ ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. ఇంట్లోనే తయారు చేసుకునే విధానం ఏంటనేది కూడా మేము చెప్తాం. తర్వాత ఎవరన్నా ఇట్లాగే నిరుద్యోగ యువత కానీ, ఖాళీగా ఉండేవాళ్ళు కానీ, ఇట్లా ఎవరన్నా టీ స్టాల్ పెట్టుకోవాలన్నా లేదా టీ పొడి తీసుకొని అమ్ముకోవాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మా నెంబరు నా నెంబర్ వచ్చేసి nine double five zero one four one four one nine. మీకు స్లైడ్ మీద కూడా కనిపిస్తుంది. ఒకసారి ఎప్పుడైనా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మేము అన్ని విధాల వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత వాళ్ళు కూడా ఇట్లాంటి టీ స్టాళ్ళు వాళ్ళ మోతాదుకు తగ్గట్టుగా ఎక్కడైనా సెంటర్స్ చూసుకొని పెట్టుకోవచ్చు. దానికి మేము మా పూర్తి సహకారం ఉంటుంది. అట్లాగే టీ పొడి కూడా తీసుకొని హోల్సేల్లో వాళ్ళు అమ్ముకోవచ్చు. ఆ విధంగా కూడా కొంత ఎంతో కొంతమంది జీవనభృతి పొందొచ్చు.
చూసారు కదండి, ఎంతో రీజనబుల్. ఇక్కడ తక్కువ కాస్ట్ కి టీ పొడులు దొరకడమే కాదు, హెల్తీ పర్పస్ లో కూడా అన్ని రకాల టీలు కూడా ఇక్కడ దొరకడం అయితే మనం చూడవచ్చు. అది మాత్రమేనా? అంతేకాదు, ఇక్కడ మేకింగ్ పద్ధతి కూడా చాలా చక్కగా తృప్తిగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్, ఎవరైనా నిరుద్యోగులుండి వారు టీ కొట్టు పెట్టుకోవాలి అని అనుకుంటే వాళ్ళకు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మరీ టీ కొట్టు పెట్టుకునే అవకాశాలు కూడా కల్పిస్తారంట. ఇది మెయిన్ మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు మనం బిజినెస్ చేయాలని, కానీ టీ బిజినెస్ లో కూడా మంచి లాభాలను కూడా గడించవచ్చు. ఎందుకంటే టీ చేయడం కాదండి, టేస్టీగా చేయడం ఇంపార్టెంట్. చివరిగా చెప్పాలంటే అన్ని టీల కన్నా Hyderabad tea the best tea.
ఇట్లా జనాలకి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడేటప్పుడు ఈ టీవీలను కూడా ఆదరించండి. Please subscribe I D T V.